Hari Om. POSITIVE MIND YouTube channel నమస్తే. ఈరోజు మనం హనుమాన్ చాలీసా దోహా అర్థం తెలుసుకుందామా? తెలుసుకుందాం రండి. ముందుగా మనం చదువుదాం. శ్రీ గురు చరణ సరోజ రజ్ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యస్ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరౌ కలేశ వికార. అర్థం తెలుసుకుందామా? శ్రీ గురుచరణ అంటే శ్రీ అంటే లక్ష్మి, ఇంకా రెస్పెక్ట్. గురు చరణ గురు తాలూకు పాదాలు పాదధూళి తీసుకొని హృదయం అనే అద్దానికి రాస్తే ముకిరిపోతుంది, మైలు పోతుంది, ఇంకా మన మనసులో ఉన్న చెత్త పోతుంది. సపోజ్ మనం అద్దం తీసుకున్నాము, దీన్ని క్లీన్ చేయాలంటే మనకి ఏం కావాలి? క్లాత్ కావాలి. అదే మన హృదయాన్ని క్లీన్ చేయాలంటే గురు తాలూకా పాదధూళి కావాలి. ఇంకా నేను ప్రతిరోజు పాదుగులకి పూజ చేస్తుంటాను. ఇంకా నేను గురుగారికి వేలో నడుస్తుంటాను. ఈ ఫస్ట్ ఇలాగా తులసిదాసు గారు రాశారు. చూడండి ఎంత నీట్ రాశారు. శ్రీ గురు చరణ అంటే మన గురువు గారికి శ్రీ శ్రీ తగిలించారు రెస్పెక్ట్గా. ఇంకా మనం సెకండ్ లైన్కి వెళ్తామా? వరణ రఘువర విమలయస్ జోదాయక ఫలచారి. ఇవన్నీ చేస్తే కనుక మనకి నాలుగు రకాల లాభాలు ఏమో తెలుసుకుందామా? అదంతా అడగాలంటే మనకు వే ఉంది. ఎలాగంటే బుద్ధిహీనతను జానికే సుమిరో పవన కుమార్. నేను బుద్ధిహీనును, నాకు జ్ఞానం లేదు స్వామి, ఇంకా నేను అజ్ఞానును అని అడుగుతాము. ఓ పవనపుత్ర, నాకు బుద్ధి లేదు, ఇంకా నేను బుద్ధిహీనును. బల బుద్ధి విద్య దేహి మోహి హరౌక లేశ వికార్.
నాకు బలం ఉంటే సరిపోతుందా? ఆ బలము ఎక్కడ వాడాలో నాకు తెలియొద్దు. ఇందుకే నాకు బుద్ధి కావాలి. బుద్ధి కావాలి. ఆ బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? విద్య. విద్య దేహి మోహి దేహి, నాకు ఇవ్వు స్వామి. హరవు కలేశ వికార్, నాకు ఇవ్వు స్వామి. నా దాంట్లోని పాజిటివ్ ఉంటే సరిపోతుందా? నా దాంట్లోని నెగిటివ్ తీసే స్వామి అని కలేష్ వికార్, కలేశాల వికారు తీసే స్వామి, తీసే స్వామి. ఇలా అని తులసిదాస్ గారు రాశారు. ఈ భాష అవధి భాష. ఫ్రెండ్స్, దీనిలో తప్పులుంటే నన్ను క్షమించండి. హరి ఓం. హరి ఓం.